హాయ్ అండి. ఇవాళ మా గార్డెన్లో ఒక చిన్న అప్డేట్, అలాగే హ్యాపీ మూమెంట్. అది ఏదైనా సరే నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను కదా. ఏంటి అంటే ఇవాళ మా కాగడాల మొక్కకు ఫస్ట్ పువ్వు పూసిందనమాట. ఒక్క పువ్వు ఇవాళ పూసింది. అలాగే మొత్తం బ్రాంచెస్కి గుచ్చులు గుచ్చులుగా మొగ్గలున్నాయి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు అస్సలు ఇలా కాగడాల మొక్క దొరుకుతుంది, పువ్వులు పూస్తాయి, మనం గార్డెన్లో పెంచుకోవచ్చు అని నాకైతే అస్సలు తెలీదు. నార్మల్గా ఒక వీడియోలో చూసి సరే దొరుకుతుందేమో అని నర్సరీకి వెళ్ళి అడిగాను. ఆ అంకుల్ కాగడాల మొక్క అనగానే ఇచ్చేశారు. నేను ఒకటికి 10 సార్లు అడిగాను, నిజంగానే కాగడాల మొక్క పువ్వులు పూస్తుందా అంటే, లేదమ్మా ఒరిజినల్గా కాగడాల మొక్కే, నమ్ము, నిజంగా పూస్తుంది, తీసుకెళ్ళు అన్నాడు. సరే అని తెచ్చాను. 1.5 మంత్కి పువ్వు పూసింది. నాకైతే చాలా హ్యాపీ. గుచ్చులు గుచ్చులు ఉన్నాయి బ్రాంచెస్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Stay tune, bye.